Welcome to tarot divine messages. Dear viewers, మీరు చూస్తున్న దాంట్లో ఏది నిజం కాదు అనేది చూద్దామండి. నిజానికి మీరు చూస్తున్న దాంట్లో ఏది నిజం కాదు అంటే దారి లేదు అన్న విషయం నిజం కాదండి. నిజానికి గుడ్ న్యూస్ లేకుండా చేయాలి. ఎవరైతే బాధ పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు సాడ్ చేయలేరు మిమ్మల్ని, ఓకేనా? అండ్ వేగంగా అంటే వేగంగా ఒక యంగ్ పర్సన్ అనుకుందైతే నైబర్ అండి, హౌస్కి హౌస్కి సంబంధించిన వాళ్ళతో కలిసి బ్యాక్ స్టాంప్ వేయాలి అని అనుకుంటున్నారంట. మీరు నిలబడుతున్నారని నెగిటివ్ ఎనర్జీస్ చేసి హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంటండి, ఓకేనా? మిస్ అవ్వకూడదని అనుకుంటున్నారంట. ఒంటికాల మీద ప్రయత్నాలు చేస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? ఎస్, అలా చూస్తూ ఉన్నారండి. ఇంట్లో వాళ్ళు బయట వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు క్లియర్గా. తలదించుకునేలా చేయడానికి అసలు అవకాశమే లేదు. నిజాలు తెలియకూడదు అని అని మీ పరువు తీయాలి అనుకోవడం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు అండ్ అది జరగదు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And three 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 comment చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.